శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాన్ని, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాన్ని మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. నిజానికి ఇప్పుడు నేడు మనం సమాజంలో ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్య పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి వివాహం కాకపోవటం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో చాలా ఆందోళన పడుతూ ఉన్నారు. పెద్దలైనటువంటి వారు కూడా దీని పర్యవసానం ఎలా ఉంటుంది అని ఆందోళన చెందుతూనే ఉన్నారు. కానీ దానికి తగినటువంటి తరుణోపాయాన్ని వెతికేటటువంటి దారిలో అందరూ ఆలోచిస్తున్నారు. మనం ఏం చేశాము అంటే ఎలా అయినా వీరికి వివాహం చేయాలన్నటువంటి ఉద్దేశంతో కొత్త రకమైనటువంటి పద్ధతులతోటి మీ ముందుకు వచ్చింది ఈ జ్యోతి మ్యాట్రిమోనీ. ముందుగా పురోహితులకు సంబంధించినటువంటి వివరాలను చూద్దామండి. అబ్బాయి పేరు హరికృష్ణ, 11/6/1986లో పుట్టాడండి. 2:15 ఉదయం పూట పుట్టాడు. వీళ్ళు వైదికీ వెన్నాళ్ళండి. హరిత సగోత్రము, పుష్యమి నక్షత్రము, 5'8" ఎత్తుంటాడండి అబ్బాయి. ఇంటర్ చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. చక్కటి భూములు ఉన్నాయండి వీళ్ళకి. అబ్బాయికి ఆదాయం 60,000 రూపాయలు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు షణ్ముఖ భాస్కర శర్మ, 8/11/1989లో పుట్టాడండి. 12:20 మధ్యాహ్నం పూట పుట్టాడు. నిడదవోలులో పుట్టాడండి. వీళ్ళు వైదిక వెన్నాళ్ళు, కౌశిక సగోత్రము, శతభిష నక్షత్రం 3వ పాదము, 5'4" ఎత్తుంటాడండి అబ్బాయి. ఇంటర్మీడియట్ చదివాడు. ఈ అబ్బాయి వచ్చేసి రాజమండ్రిలో దేవాలయంలో పనిచేస్తూ ఉన్నాడు. వీరికి సొంత ఇల్లుంది విశాఖపట్నంలో. పైగా చాలా ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు హనుమత్ శాస్త్రి, 15/11/1989లో పుట్టాడండి. 3:56 ఉదయం పూట పుట్టాడు. జమ్మలమడుగులో పుట్టాడండి. వైదికి స్మార్తులండి. రోహిత సగోత్రము, రోహిణీ నక్షత్రం 4వ పాదము, 5'6" ఎత్తుంటాడండి అబ్బాయి. డిగ్రీ చేశాడు, బీకామ్ కంప్యూటర్స్ చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, ఈ అబ్బాయిలకు కూడా చక్కటి ప్రాపర్టీస్ ఉంటున్నాయి, ఆదాయము బాగానే ఉంటుంది. పైగా ఒక ఉద్యోగస్తులు ఉదయం నుంచి రాత్రి వరకు అంత కష్టపడితే వీరు కొన్ని గంటల వ్యవధిలో కష్టపడి చక్కటి విద్య ఉన్నటువంటి వారు ఎంతో మొత్తాన్ని సంపాదిస్తున్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఆడపిల్ల తల్లిదండ్రులు ఒక్కసారి నుంచొని కనుక ఆలోచిస్తే, మా అమ్మాయిని పురోహితులకు కూడా ఇస్తే తప్పేంటి అన్నటువంటి కోణంలో ఆలోచిస్తే తప్పకుండా వీరికి త్వరగా వివాహాలు కుదిరి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో అందరం కూడా తలా ఒక చెయ్యి వేసిన వారం అవుతాము. అలాగే వీరిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలని ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం. వారికి జేజేలు చెబుతూ.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అమ్మాయి పేరు లలిత. 6/4/1995లో పుట్టిందండి. వీళ్ళు వైదిక వెన్నాళ్ళు, గౌతమ సగోత్రము, పుష్యమి నక్షత్రము, 5'3" ఎత్తుంటుందండి అమ్మాయి. బీఎస్సీ కంప్యూటర్స్ చేసింది. వీళ్ళు పౌరోహితులకి వారి అమ్మాయిని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అలాగే అమ్మాయి పేరు పద్మావతి. 24/4/1971లో పుట్టిందండి. 12:58 నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. నిజామాబాద్లో పుట్టింది. వీళ్ళు 6000 నియోగులండి. గౌతమ సగోత్రము, రేవతి నక్షత్రం 4వ పాదము, 5'3" ఎత్తుంటుందండి అమ్మాయి. ఎంఏ ఇంగ్లీష్ చేసింది. లెక్చరర్గా పనిచేస్తుంది. ఈ అమ్మాయికి పాపం తల్లిదండ్రులు లేరండి. ఎవరైనా ఈ అమ్మాయిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉంటే వారి ఖర్చులతోటి ముందుకు రావచ్చండి. అమ్మాయి చక్కగా ఉంటుంది. ఎంఏ కూడా చేసింది. పురోహితుడిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరికైనా కానీ ఈ ప్రొఫైల్ పట్ల మక్కువ ఉంటే తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు రాజేశ్వరి. 5/9/1986లో పుట్టిందండి. వీళ్ళ ఒరిస్సాలో పుట్టిందండి అమ్మాయి. వీళ్ళు ద్రావిడులండి. కౌండిన్య సగోత్రము, చిత్తా నక్షత్రం 1వ పాదము, 5'4" ఎత్తుంటుందండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. కాబట్టి మరి పురోహితులను వివాహం చేసుకునేటటువంటి అమ్మాయిల వివరాలు చూసాము, పురోహితులకు సంబంధించిన వివరాలు చూసాము. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.